నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటానండి. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం మా ఇంటి దగ్గర అయితే ఉన్నానండి. నేను మొన్న దసరా సారీ సంక్రాంతి పండగ ఒక రెండు రోజుల ముందు అయితే ఖమ్మం అయితే వచ్చాను. ఇంకా వెహికల్ లొకేషన్ వచ్చేసి ఇప్పుడు మీ ముందున్న వెహికల్ అయితే XUV Mahindra XUV three hundred అండి. W eight optional vehicle, two thousand nineteen model అండి. అరవై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బాడీ బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు, మొత్తం జెన్యున్గా ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే దీనికైతే అవైలబుల్గా ఉందండి. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఇంకా ఇది ఆప్షనల్ వెహికల్ కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. బండి మాత్రం చాలా అంటే చాలా క్వాలిటీగా అయితే ఉందండి. సో ఈ వెహికల్ ఎవరికైనా కావాలి అని అనుకుంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే నేను ఈ వెహికల్ మీకు అవసరమైతే నేను వెళ్ళి తీసుకొచ్చి అయినా ఇస్తాను, లేదంటే నేను కంటైనర్ ద్వారా అయినా తెప్పిస్తాను. ఎందుకంటే ఈ వెహికల్ నాకు తెలిసిన డీలర్ దగ్గర ఉందండి. వాళ్ళ దగ్గర నేను చాలా కార్ తీసుకున్నాను, చాలా మంచి కార్లు అమ్ముతారు వాళ్ళు. క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇంకొకటి ఏంటంటే దీనికి షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉందండి. వెహికల్ మాత్రం చాలా అయితే చాలా బాగుంది. రీసెంట్గా అయితే దీనికి సర్వీస్ అయితే జరిగిందండి. అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. రీసెంట్గా అయితే దీనికి అయితే షోరూంలో సర్వీస్ అయితే జరిగింది. ఇప్పుడు మీరు షోరూమ్ సర్వీసింగ్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇది డబ్ల్యూ ఎయిట్ ఆప్షనల్ వెహికల్ కాబట్టి దీనికి power steering, power windows, reverse camera, diesel బండి, మాన్యువల్ గేర్స్, దీనికి విత్ సన్ రూఫ్ కూడా అయితే మీకైతే అవైలబుల్గా ఉంటుంది. టైర్ కండిషన్ వచ్చేసి ఓ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. Maroon colour vehicle, company fitted alloy wheels అయితే వస్తాయి దీనికి. Mahindra X U V three hundred vehicle అండి, డబ్ల్యూ ఎయిట్ ఆప్షనల్ వెహికల్ అండి. సో బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. సీట్ కవర్స్ కూడా చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగున్నాయి సీట్ కవర్లు కూడా. దీనికి మీరు ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవటమే, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. Mahindra X U V three hundred W eight optional two thousand nineteen బండి అండి, ఏప్రిల్ బండి, అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, ఏడు లక్షల ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఈ వెహికల్ మీకు ఓకే అనుకుంటే నేనైనా సరే వెళ్ళి మీకు అయితే తీసుకొచ్చి ఇస్తాను. నేను ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఇక్కడే ఉంటానండి. మీకు కంటైనర్ ద్వారా అయినా సరే తెప్పిస్తాను. లేదు అని అంటే నన్ను వెళ్ళి తీసుకురమ్మన్నా కానీ తీసుకొచ్చి అయితే మీకైతే హైదరాబాద్ వరకు అయితే బండి అయితే మీకైతే హ్యాండ్ ఓవర్ చేసి ఇస్తానండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది, మళ్ళీసారి చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.